No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు చెప్తారో అవే మనం ఛానల్లో క్లియర్గా వివరించడం జరుగుతుంది. ముందుగా అందరికీ మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కాకిడేగ పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా బెల్లంకొండ అండి. పల్నాడు జిల్లా బెల్లంకొండ నుండి ఈ కోడిని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల ఐదు వందలు. మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.